Revanth Reddy గారు మొన్న ఇటీవల ఢిల్లీలో చేసినట్టు కార్యక్రమము, ఇక మేమంతా చేసినాము, బిల్లు కూడా పాస్ చేసినాము. అక్కడ ఇక్కడ బిల్ పాస్ చేయాల్సింది మొత్తం కూడా కేంద్రం చేతిలో ఉంది అని చెప్పేసి బీజేపీ సర్కార్ చేస్తలేదని చెప్పేసి ఒక ఆరోపణ చేశారు. ఇప్పుడు రాను రాను అదే ఒక ఎజెండాగా తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ బీజేపీ బీసీకి వ్యతిరేకమనే ఒక బూచిలా ఉంచి కాంగ్రెస్ పార్టీ ఈడ మొత్తం కూడా లోకల్ బాడీస్ లో ఎన్నికల్లో గెలవాలని చెప్పేసి చూస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
బీజేపీ మాత్రమే బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమే. ఆడలేక మధ్యలో ఓడిన అన్నట్టుగా కామారెడ్డి డిక్లరేషన్ లో మీరు మాట్లాడిన మాటలు ఒకసారి తీయండి, మీ యొక్క డిక్లరేషన్ ఒకసారి బయట పెట్టండి. కామారెడ్డి డిక్లరేషన్ లో ఏం చెప్పారు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రిని చేసి బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామని చెప్పిర్రా? బీసీ రిజర్వేషన్లకు బీజేపీ అడ్డుకుంటది కావచ్చు అని చెప్పి రానాడు. మీరేం మాట్లాడారు? ఇవాళ అవన్నీ హిస్టారికల్ ఎవిడెన్స్ గా ఉన్నాయి, అవన్నీ బయటికి తీద్దాం. బీసీ రిజర్వేషన్లకు ఎవరికి చిత్తశుద్ధి ఉందనేది ఇవాళ తేలిపోతుంది. కాంగ్రెస్ బీజేపీలు దొంగ నాటకాలు ఆడుతున్నాయి. ఇవి రెండు కూడా బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమే. బీసీలు ఎవరు కూడా కాంగ్రెస్ బీజేపీని నమ్మడానికి వీల్లేదు. ఇవాళ రెండు రెండే బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకమైన పార్టీ.
ఓకే, ఇప్పుడు లోకల్ బాడీస్కి వస్తే బీఎస్పీ పార్టీ అంటే ఇప్పటివరకు పోటీ చేయలేకపోవడానికి కారణం ఏంది?
బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేయకుండా ఎప్పుడు లేదండి. బహుజన్ సమాజ్ పార్టీ ప్రతి సార్వత్రిక ఎన్నికలలో బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది. పార్లమెంట్లకు పోటీ చేస్తుంది, అన్ని అసెంబ్లీలకు పోటీ చేస్తుంది, స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేయడం జరుగుతుంది. తప్పకుండా బహుజన్ సమాజ్ పార్టీ అన్ని ఎన్నికలలో పోటీకి సిద్ధంగా ఉంటుంది.
సో ఈసారి ఆ, పోటీలో ఉంటుందా
తప్పకుండా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలలో బహుజన్ సమాజ్ పార్టీ పోటీలో ఉంటుంది.
మీ? ఓకే, ఆ ఎన్నికలకు వెళ్ళే ముందు మీ ఏజెండా ఏంటి?
ఏ మాకు అంటూ ఎన్నికల ఎజెండా అంటూ ఏముండదండి. బహుజన్ సమాజ్ పార్టీకి ఎన్నికల మేని ఎన్నికల మేనిఫెస్టో ఉండదు.
సిద్ధాంతం ఒకటేనా? ఉమ్.
బహుజన్ సమాజ్ పార్టీ యొక్క మేనిఫెస్టో భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయడమే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టో. ఈ దేశంలో ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించినటువంటి పార్టీ ఒకటే ఒకటి, అది బహుజన్ సమాజ్.